అందరికీ హాయ్. కొమరవెల్లి మల్లన్న స్వామి చూసారు కదా, ఇగో ఇక్కడ అమ్మవారు కూడా ఉంది. ఇట్లనే ఇగో ఇక్కడ లక్ష్మీదేవి. ఎలా ఇక పూజ అయితే స్టార్ట్ అవుతుంది. దీపాలు అవి ఇవి ముట్టిస్తున్నాము. చూసిరా అమ్మ లక్ష్మీదేవి ఎంత చాలా అందంగా ఉంది కదా, చాలా బాగుంది తల్లి. ఇంకా మా కోడలు ఆమె కూడా కొంచెం నాకు హెల్ప్ చేస్తుంది బాగా. మన వీడియోలో దేవాన్షి ఉంటుంది కదా, మా మన్మరాలు, వాళ్ళ అమ్మ అన్నమాట ఈమె. చందన, అర్చన, అర్చన వాళ్ళ కూతురు కూడా వచ్చింది. వాళ్ళు కూడా దీపాలు పెట్టడంలో వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. మానస్ ఒక్కతే మిస్ అయ్యింది. ఇంకా దీపాలు పెట్టేసినాక పూజ స్టార్ట్ చేయాల. దీపాలు కూడా పెట్టేయడం అయిపోయింది బయట. ఇంకా పూజలో కూర్చోవాలా. దేవుడి దగ్గర అయితే అంతా కంప్లీట్గా సదరడం అయిపోయింది. ఇంకా పిల్లలు వాళ్ళు వీళ్ళు అందరు సందడి సందడి ఉంది ఇల్లంతా.
రాగవివర్ధని జ్ఞానమయే గుణగణవారధి లోకహితైషి సర్వసప్తభూషిత గాననుతే సకల సురాసుర దేవమునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన మోహిని సంతానలక్ష్మి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి. మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీ మణిదీపానికి మహానిధులు రాలు రాగి గోడల చతురస్రాలు ఏడు మేడల రత్నాలు మణిద్వీపానికి మహానిధులు పంచమృతమయ సరు సంకల్పమే ఉదయించే మణిద్వీపము దేవదేవతల నివాసం. గరుడ పక్షులు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, కమలదలాక్ష గోవింద, కామిత ఫలదాత గోవింద, పాప వినాశన గోవింద, పాహి మురారే గోవింద, శ్రీ ముద్రాంకిత గోవింద.
పురాణ
నక్షత్ర నీరాజనం కలువరేకుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి జనం బంగారు తల్లికి నీరాజనం. చంద్రవంకను శిరోమకుటముగదాల్చు సౌందర్యలహరికి నీరాజనం. బంగారు తల్లికి నీరాజనం. బంగారు తల్లికి నీరాజనం. రాగజీవన రాగనామ సంకీర్తన రంజన కర్పూర నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తి జనులచ్చేటి నీరాజనం.
ఇవాళ deepavali పండుగ కదా, అట్లనే మా చిన్న కోడలు బర్త్డే కూడా ఉంది. అందుకోసమే పండుగ బర్త్డే రెండు ఒకటేసారి జరుపుకుంటున్నాం అనమాట. ఆమెకు మీరందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వాల. మా అమ్మ అందరికి ఎప్పుడు చెప్పాలనుకుంటా, Lacchi Malacchi ఛానల్లో కూడా ఒకసారి నేను పెట్టి తీయాలనుకుంటున్నా కానీ అసలు వీలైతలేదు. మా అమ్మ అనమాట.
హాయ్ చెప్పు.
నవ్వే అందరికి హాయ్ చెప్పు.
Subscribe to my channel.
ఇక్కడ చూడు అమ్మమ్మ, ఇటు చూడు.
అందరూ ఈ రోజు మా ఇంట్లో లక్ష్మీ పూజలు చూసిర్రు కదా, అందరు కామెంట్ బాక్స్ లో కూడా చెప్పాలి లచ్చి మా లచ్చి ఇంట్లో లక్ష్మీ పూజ ఎలా జరిగిందో, Diwali మేము ఎట్లా జరుపుకున్నామో కామెంట్ బాక్స్ లో తప్పకుండా పెట్టండి, మర్చిపోకండి. అందరికీ deepavali శుభాకాంక్షలు, హ్యాపీ deepavali.
అందరికీ deepavali శుభాకాంక్షలు
ఈ యొక్క మా లచ్చి మా లచ్చి ఛానల్ ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకు మా యొక్క నమస్కారాలు. ఇలాగే మా ఛానల్ ని ఆదరిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాం.
ఇంకా మీ ముందుకు మంచి మంచి వీడియోలు, మంచి మంచి ఎమోషనల్ కానివ్వండి, ఫన్ కానివ్వండి, మెసేజ్ పరంగా కానివ్వండి, ఇంకా ఎన్నో మరెన్నో మీ బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా ఎన్నో వీడియోస్ మేము మీ ముందుకు తీసుకొస్తాము. అలాగే ఎప్పుడు మీ ఆశీర్వాదం మాకు ఉండాలి. లచ్చి మా లచ్చి టీంతోని ఈరోజు deepavali పండుగ జరుపుకుంటున్నాము. ఇందులో మా మానస మిస్ అయ్యింది. అందరూ కామెంట్ బాక్స్ లో మానస ఎవరు, మీ రిలేషన్షిప్ ఏంటి, చందన ఎవరు, అసలు ఏంది అని ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్ లో అడుగుతున్నారు. ఖచ్చితంగా వీళ్ళు మా రిలేషన్ గురించి కానివ్వండి, చందన గురించి కానివ్వండి, మేము ఏంది అనేది మళ్ళీ ఒక మంచి వీడియో తీసి మా గురించి మీకు పూర్తిగా వివరిస్తాం. Thank you.
Thank you so much.
Happy Diwali.
Happy Diwali.
Lacchi Malacchi, subscribe my channel.
Malacchi. Subscribe my channel.